హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే మేమైతే ఏం చేస్తున్నాం అంటే, లక్కీ ఏం చేస్తున్నావు? హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అన్న, నమస్తే పెట్టు. ఇక్కడైతే మా ఆయన అయితే నా కోసం అయితే కొబ్బరి బోండా అయితే తీసుకొచ్చిండు. ఇప్పుడు అదైతే తాగాలి. ఆ తాగి టాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. ఇంతే వచ్చినాయా? ఈ గ్లాసుడు అయితే వచ్చింది, ఇంకో గ్లాసు కూడా నింపుతున్నాడు. కొబ్బరి ఉంటుంది మంద. మా పాపనైతే నీళ్ళ కోసం చూస్తున్నాను ఫ్రెండ్స్ తాగనీక. అందరూ అయితే టీ టిఫిన్లు అయితే అయినాయి, మావైతే అయినాయి ఫ్రెండ్స్. దోశలు, ఈరోజు పప్పు, అన్నము, ఇక అంతే. ఈరోజు అయితే మేమైతే ఏం చేసుకోలేదు. నిండిందా? వావ్, ఎంత? మా పాపని చాయ్ తీసుకురామంటే లైటర్ పట్టుకొచ్చింది.
నీళ్ళే పోరా.
చూపి నాన్న, ఏం పట్టుకొచ్చినావు?
నీళ్ళు బిస్కెట్లు
లక్కీ ఏం పట్టుకొచ్చినావు? బిస్కెట్ ఏది? తేలే. నాకైతే చాయ్ అయితే పోసుకొచ్చింది ఫ్రెండ్స్ మా పాప అయితే.
తాగుతుంటే.
ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి చాయ్ తాగి. లక్కీ బాయ్ చెప్పు. ఓకే అండి, ఇక కొబ్బరి బొండ అయితే తాగేసరికి ఫుల్ నిద్ర అయితే వచ్చింది ఫ్రెండ్స్. పండుకున్నా, పడుకొని లేచేసరికి వాన వచ్చింది. వాన కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ ఇప్పుడు వాన స్టార్ట్ అవుతుంది. చాయ్ అయితే పెట్టుకున్నాము, చాయ్ అయితే తాగాలి. లక్కీ చాయ్ అయిందా? పోసుకురా పో, మళ్ళీ తాగుతా. ఒకటి బిస్కెట్ చాయ్ తీసుకురా నాకు. ఇక ఫ్రెండ్స్ వాన అయితే స్టార్ట్ అయ్యింది, ఎండిపోయింది కూడా. ఇప్పుడు సన్న సన్న సినుకులు అయితే పడుతున్నాయి. ఇక చాయ్ అయితే తాగి వంట అయితే చేయాలి. పొద్దుగాలదే పప్పు ఉంది, అన్నం అయితే చేసుకోవాలి. అన్నం అయితే తినబుద్ధి అయితే లేదు, ఉప్మా అయితే చేసుకోవాలి. ఈ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, పచ్చగా. వావ్, పూలు, ఇదంతా లొకేషన్ బాగుంది. బండి మీద అయితే ఉండి తీస్తున్నా వీడియో. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడైతే మేమైతే తిన్నాము, కూర్చున్నాము. ఇక ఈరోజు అయితే సీరియల్స్ ఏం రావు కదా, ఇక సినిమా చూసుకుంటారే కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక టైం అయితే 10 కానికి వచ్చింది, 10 అయితే అవుతుంది. ఇక తిన్నాం, ఇక పడుకోవాల్సిందే. తిన్నావా లక్కీ? తిన్నావా? ఏం తిన్నావు? ఏం కూర?
ఏం కూర?
పప్పు.
పప్పా? మేమైతే పప్పుతోటి అయితే తిన్నాం. మా ఆయన కూడా తిన్నాడు, కూర్చున్నాడు ప్రశాంతంగా. ఓకే ఫ్రెండ్స్, అందరికైతే బాయ్, గుడ్ నైట్. అందరు Lucky Archana videos అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. అందరికైతే బాయ్ బాయ్. ఎప్పుడన్నా బాయ్ బాయ్ ఫ్రెండ్స్.